Jaganmohan Reddy Y S R Congress party R S S అభ్యర్థికి, ఎన్డీఏ అభ్యర్థికి వాళ్ళు అడిగిన మేరకు మద్దతు ఇవ్వటం అనేటువంటిది ఖచ్చితంగా వైసీపీ చేసినటువంటి వాళ్ళ దిగజారుడు రాజకీయాలకి ఇదొక నిదర్శనం. బీజేపీ ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మిలాఖత్ అయి రాజకీయాలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు షర్మిల చెప్పినట్టుగా వైసీపీ కూడా కూటమిలో చేరింది. ఎన్డీఏ కూటమిలో నలుగురు ఉన్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఆ అధికార పక్షం, ప్రతిపక్షం మొత్తం కలిపితే బీజేపీ పక్షం. ఇది ఇంతవరకు వాస్తవం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేశారనో లేకపోతే వైఎస్ఆర్ గుండెల్లో కత్తి దించారు ఇలాంటి పరుషమైన మాటలు మాట్లాడారంటే ఇప్పుడేం కొత్తగా మాట్లాడేది ఆమె ఏం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆవిడ కడప నుంచి పోటీ చేసిన తర్వాత వివేకానంద రెడ్డి హత్య గురించి కానివ్వండి, మిగతా విషయాలు కానివ్వండి, తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఎట్లాగ విమర్శించదు అనుకోండి జగన్మోహన్ రెడ్డిని, ఈ వాళ్ళిద్దరికన్నా కూడా ఈవిడ తీవ్రమైన విమర్శలు చేశారు. ఇప్పుడు ఈవిడ ఏ కూటమిలో ఉందో వ్యవహారం అది సెకండరీ అనుకోండి, ఆ అవసరం లేనటువంటి వ్యాఖ్య. ఆవిడ తీవ్రమైన వ్యాఖ్యలు చేయటంలో పెద్ద ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం కూడా లేదు. కానీ ఇప్పుడే ఎందుకు ఇంత తీవ్రమైన మళ్ళీ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అని అంటే ఆవిడ తీసుకొచ్చినటువంటి మీడియాలో తీసుకొచ్చినటువంటి ఎజెండా, ఆ ఎజెండా చాలా ఇంపార్టెంట్ ఆవిడకి. అది ఏమిటి అని అంటే వాళ్ళ అబ్బాయి రాజకీయాల్లోకి రాబోతున్నాడట, ఆయన రాజశేఖర రెడ్డి వారసుడట. ఆవిడ చెప్తుంది కదా, రాజారెడ్డి అట, ఆయన పేరు రాజారెడ్డి అట. సరే, వైఎస్ రాజారెడ్డి పేరు పెట్టుకున్నారండి వీళ్ళ ముత్తాత, రాజా ఈ రాజారెడ్డికి ఆ రాజారెడ్డి ముత్తాత అనుకోండి, రాజశేఖర రెడ్డి తాతయ్య. సరే, అసలు ఆ వైఎస్ రాజారెడ్డి అనేటువంటి ఆయన ఒక ఫ్యాక్షనిస్టు, ఫ్యాక్షన్ తగాదాల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తి. ఆయనే స్వతంత్ర సమరయోధుడు కాదు. ఆయన పేరు పెట్టుకున్నంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు అదనంగా వనగూడేటువంటి అంశం ఏంటి? పోనీ ఏవిడ చెప్పేటువంటి రాజశేఖర రెడ్డి వారసుడు మా అబ్బాయి అని చెప్తోంది. ఓకే, నువ్వు కూడా రాజశేఖర రెడ్డి వారసురాలువే కదా, నువ్వు సాధించింది ఏంటి? పోనీ రాజశేఖర రెడ్డి పేరు చెప్పి నువ్వు తెలంగాణకి వెళ్ళావు, ఫెయిల్ అయ్యావు, వచ్చావు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వచ్చావు, పిసిసి అధ్యక్షురాలుగా నేను ఏదో చేస్తా ఇటు తీసి అటేస్తాను ఏమో అనుకున్నది, ఏమైంది? పిసిసి అధ్యక్షురాలుగా ఉండి కడపలో పోటీ చేసి డిపాజిట్లు రాకుండా ఒక్కళ్ళు కూడా గెలవకుండా one point seven seven five percent ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్తో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఈ రోజున కాంగ్రెస్ కూడా దివాళా తీసేటువంటి పరిస్థితి ఇవ్వడం వల్ల.
నువ్వు సాధించింది ఏమన్నా ఉందా? ఏమీ లేదు. నువ్వు రాజశేఖర రెడ్డి వారసురాలువే కదా, నువ్వే సాధించలేదు. నువ్వు ఇంకా మీ అబ్బాయి ఏం సాధిస్తాడు? ఎవరి మీదైనా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద నువ్వు ఎలా ఫైట్ చేస్తావు, మీ అబ్బాయి కూడా ఫైట్ చేస్తాడు. నువ్వే సాధించలేంది మీ అబ్బాయి ఏం సాధిస్తాడు? నువ్వు రేపు మాపు ఏం సాధించాలనుకున్నది ఏంటి షర్మిల? జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి వ్యవహారంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్రమంగా క్విట్ ప్రోకో ద్వారాగా సంపాదించినటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఆ క్విట్ ప్రోకోకు సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారంలో ఆ అక్రమ ఆస్తుల్లో వాటాలు కావాలి ఇవిడికి షర్మిలకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు అన్నవే కదా. ఇప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి వారసుడు, రాజశేఖర రెడ్డి వారసుడు అని చెప్తుంది. రాజశేఖర రెడ్డి ఏం ఏం చేశాడు రాష్ట్రానికి? ఆయన ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు మొత్తం క్విట్ ప్రోకో ద్వారాగా గనుల ద్వారా మొత్తం దోచేసి వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ అమ్మాయికి, వాళ్ళందరికీ, వాళ్ళ ఆవిడకి, వాళ్ళందరికీ పెట్టుకున్నందువల్ల ఇప్పుడు ఆ కేసులన్నీ ఫేస్ చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి బతికిపోయి ఆ చచ్చిపోయి బతికాడు, బతికిపోయి ఉన్నాడు. లేదంటే ఇవే కేసులు గిన రాజశేఖర రెడ్డి బతికుంటే మొట్టమొదటి ముద్దాయి ఎవరు? రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కదా ఈ క్విట్ ప్రోకో కేసులు జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మిగతా వాళ్ళు ముద్దాయిలు అవుతారు. మరి అలాంటి మహా అవినీతి పరుడైనటువంటి ఆ రాజశేఖర రెడ్డికి వారసుడైనందువల్ల నీకు ఇక్కడ ఎవరు ఆయనకి, మీ రాజారెడ్డికి ఎవరు మద్దతు ఇస్తారు? ఏం చేస్తారు? చాలా మంది ఒక డిబేట్ చేస్తున్నారు, రాజశేఖర రెడ్డి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి వచ్చేసాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకొక వారసత్వం షర్మిలకి రాలేదు. అసలు ఈ వారసత్వాలు గొడవ ఏందండి బాబు?
కాదండి కృష్ణాంజనేయులు గారు, మీరు చెప్పింది అదే అయితే ఏ అవినీతి ఇది చాలా చెప్పారు, క్విడ్ ప్రోకోలు చేశారు, కోట్లు ఇచ్చారని. అదేం ప్రజలు నమ్మలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి గెలిపించారు.
ఆ ఎస్ ఎస్ అందుకనే అండి. మరి అవన్నీ నమ్మలేదు కాబట్టి ఇప్పుడు షర్మిలకు కూడా ఏమన్నా అవకాశం ఇవ్వచ్చు కదా. అందుకనే డబ్బులు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులతో ఆ విధంగా ఓదార్పు యాత్ర దగ్గర నుంచి, ఆయన పాదయాత్ర దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగు ఇరవై పంతొమ్మిది ఎన్నికల్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులతో అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఆయన అవినీతి అంతా ప్రజలు యాక్సెప్ట్ చేసినట్ట. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశము బీజేపీ ప్రభుత్వం, జనసేన మద్దతు ఉన్న ప్రభుత్వము ఫ్లాప్ అయింది. అందుకనే ఇక గత్యంతరం లేదు జనానికి. ఈయన డబ్బులు పెట్టుకొని మొత్తం ఈయన పాదయాత్రలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఇక జగన్మోహన్ రెడ్డి తప్ప ఆప్షన్ లేదు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని యాక్సెప్ట్ చేశారు. అది అనివార్యమైనటువంటి యాక్సెప్టెన్సీ. ఆయన అవినీతికి సంబంధించినటువంటి దాని మీద ప్రజల్లో యాక్సెప్టెన్సీ కదా. ఆయనకు ఒక్కటి కూడా ఇప్పటి వరకు ఆయనకి ఏది క్లియరెన్స్ రాలేదు. అన్ని కేసులు ఈ రోజున పన్నెండు సిబిఐ కేసులు, ఒక అర డజన్ ఈడీ కేసులు, ఇప్పుడు రాబోయే కేసులు ఇప్పుడు మొత్తం ఎన్ని ఉంటాయో తెలియదు ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల్లో.
ఓకే
ఇవన్నిటి వీటి మీద షర్మిలకు సంబంధించినటువంటి వ్యవహారంలో షర్మిలానే ఫెయిల్ అయినటువంటి సబ్జెక్టు.
right okay
ఆవిడ ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి, లేకపోతే వ్యవహారం ఉంది, ఇదంతా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వాటాల కోసం తప్ప ఆవిడేం రాజకీయ వారసత్వం గురించి అని నేను అనుకోవటం లేదు.
okay ఓకే ఓకే
ఇది ఒక అంశం. రెండోది ఏంటి అని అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు ఎలాగో మద్యం కేసు డిస్కస్ చేస్తాం కాబట్టి ఆల్రెడీ షర్మిల చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి కూటమిలో చేరిపోయాడు, పదకొండు ఓట్లు ఇచ్చాడు, కూటమిలో చేరాడు. కాబట్టి ఇక కూటమిలో చేరిన తర్వాత ఇక అరెస్టులో వ్యవహారం లేదు. ఈ సునీల్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటుంది అనేది మద్యం కేసు సంబంధించినటువంటి వ్యవహారం వచ్చినప్పుడు నేను చెప్తా.
okay right okay Vamsi,
Varma గారు, గుడ్ ఈవినింగ్.
ఏంటండి షర్మిల గారితో జగన్మోహన్ రెడ్డి గారు?